విలువలకి రూపం దామోదరం సంజీవయ్య అని దళిత సంఘాల నేతలు కొనియాడారు. బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో పయనించి ఎదిగిన మహానేత అని పేర్కొన్నారు. శ్రీకాకుళం నగరంలోని పాలకొండ రోడ్డులో గల దామోదరం సంజీవయ్య పార్కులో ఆ మహానేత 104వ జయంతి ఉత్సవాలను నిర్వహించారు. దళిత సంఘాల జేఏసీ నేతలు, దామోదరం సంజీవయ్య ట్రస్ట్ ప్రతినిధులు, అంబేద్కర్స్ ఇండియా మిషన్ నాయకులు పాల్గొన్నారు. ఆ పార్కులో ఉన్న దామోదరం సంజీవయ్య విగ్రహానికి వారంతా పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు తైక్వాండో శ్రీను, డాక్టర్ కంటా వేణు, యజ్జల గురుమూర్తిలు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళిత ముఖ్యమంత్రిగా సేవలు అందజేసిన దామోదరం సంజీవయ్య నేటి యువతకి స్ఫూర్తిదాయకమన్నారు. అవినీతికి తావు లేకుండా రాజకీయాలు చేసిన మహనీయుడు సంజీవయ్య అని అన్నారు. ఆయన నిర్వహించి అందరికీ ఆదర్శంగా నిలిచారని, విలువలతో కూడిన రాజకీయాలు చేసి అందరి మన్ననలు సంజీవయ్య పొందారని, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసిన సంజీవయ్య ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దళిత ఉద్యోగుల సంఘం నాయకుడు బడియా కామరాజు, అర్జీ కోటి, పురుషోత్తం రాంబాబు, పెయ్యాల చంటి తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం సంజీవయ్య గారి ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం దామోదరం సంజీవయ్య గారి ఆశయాలను, కొనసాగిద్దాం దామోదరం సంజీవయ్య గారి ఆశయాలను. జోహార్ దామోదరం సంజీవయ్య గారు.
ఎవరు నేనంటే?
గౌరవనీయులు ప్రీతం నేత దామోదర సంజీవయ్య గారి 104వ జయంత్యోత్సవాన్ని ఈరోజు శ్రీకాకుళం దళిత జేఏసీ మరియు దామోదరయ్య సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళంలో ఉన్న దళిత జేఏసీ నాయకులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశాము. ఈ సందర్భంగా దళిత జేఏసీ అధ్యక్షులు మరియు దామోదర సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షులు కంట వేణు గారిని 2 నిమిషాల మౌనంగా కోరుతున్నాం.
ఈరోజు భారతదేశంలోనే ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారి 104వ జయంతి శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ పక్షాన మరియు దామోదరం సంజీవయ్య మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈరోజు నివాళులర్పించడం జరిగింది. అందరికీ కూడా దామోదరం సంజీవయ్య గారి జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో మరి ఆయన తొలి దళిత ముఖ్యమంత్రిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో, నిజాయితీతో, నిబద్ధతతో పనిచేసినటువంటి ఒక గొప్ప నాయకుడు దామోదరం సంజీవయ్య గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మరి పెదపాడు గ్రామంలో వారు అతి పేద కుటుంబంలో జన్మించి మరి మద్రాసు లా యూనివర్సిటీలో లా విద్యను అభ్యసించి విద్య ద్వారానే సామాజిక అభివృద్ధి సాధ్యపడుతుందన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ నినాదంతో వారు ముందుకు సాగి మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1960 నుంచి 62 వరకు కూడా వారు ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. వారు సేవలు అందించినటువంటి సమయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఏమిటా సంస్కరణలు అంటే, ప్రభుత్వ కార్యాలయాల్లో లంచాలు తీసుకోకుండా ఏసీబీ వ్యవస్థను రూపుదిద్దినటువంటి ఒక గొప్ప నేత దామోదరం సంజీవయ్య గారు. మరి వారు అదేవిధంగా వారు వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలు, తన తల్లికి ఆయన వచ్చినటువంటి జీతంలో నిబద్ధత వారి తల్లికి కట్టెల పొయ్యితో ఆమె తల్లి జీవించింది. ఒక ముఖ్యమంత్రి తల్లి ఆ రోజు కూడా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని జీవనం సాగించారు. అంత నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి కుటుంబం దామోదరం సంజీవయ్య గారిది. మరి వృద్ధాప్యంలో తన తల్లి పడుతున్నటువంటి బాధలు చూసి వృద్ధాప్యంలో మహిళలు కానీ వృద్ధులు కానీ ఇబ్బంది పడకూడదని, ఆర్థిక ఇబ్బందులు గురి కాకూడదని చెప్పి వృద్ధాప్య పింఛన్ పథకాన్ని కూడా తీసుకొచ్చినటువంటి ఘనత దామోదరం సంజీవయ్య గారిది. ఇలా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని నిబద్ధతతో అమలు చేసినటువంటి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు మహానేత దామోదరం సంజీవయ్య గారు. మరి ఆ మహనీయుడు 2 సంవత్సరాల పాటు పనిచేసినా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పనిచేశారు.